ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నది అందమైన బ్యూటిఫుల్ రెస్ట్ రూమ్ అనమాట. కువైట్లో దీన్ని అరబిక్లో దివానియా అని పిలుస్తారు. ఇది ఓన్లీ మగవాళ్ళ కోసమే, ఆడవాళ్ళు ఇక్కడ ఈ రెస్ట్ రూమ్లకైతే రారు, వాళ్ళ ఇంట్లో ఉంటారు. ఇది ఇంటికి బయట ఉంటుంది. మీరు ఇప్పుడు చూడొచ్చు, మొత్తం మీకు చూపిస్తాను. మీరు చూస్తున్నది మొత్తము ఇంటి బయట ఈ విధంగా ఉంటుంది. బయట పిల్లోళ్ళు ఆడుకుంటున్నారు. ఇది మీరు ఇక్కడ కనపడేది ఇల్లు అనమాట, పెద్ద హౌస్ అనమాట. ఈ హౌస్ పక్కన అక్కడ చిన్నగా కనపడుతుంది అదే రెస్ట్ రూమ్ అనమాట. బయట ఖర్జూరపు చెట్లు ఉన్నాయి, మీరు చూడొచ్చు. బయట అంతా పార్కింగ్ ఏరియా, చాలా ప్లెజెంట్గా బ్యూటిఫుల్గా ఉంది. బయట ఒక నిస్సాన్ బండి కూడా ఉందన్నమాట, చాలా పెద్ద బండి. ఈ ఖర్జూరపు చెట్లు కాయలు ఇంకా కాయలేదు. ఇదైతే మనము చెప్పుకున్నామే, మగవాళ్ళ కోసం సపరేట్గా ఇంటి బయట ఈ విధంగా ఏర్పాటు చేసుకొని ఉంటారు. ప్రతి కువైట్ ఇంట్లో ఈ విధంగా ఖచ్చితంగా దివానియా రెస్ట్ రూమ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. బయట చూడండి ఎంత బాగా డెకరేషన్ ఉందో, అద్దాలతో చేశారు మొత్తము. లోపలికి వెళ్ళినట్లయితే మనము గమనించవచ్చు, అక్కడ అన్ని పైన శాన్లేర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. వాల్ పేపరు అంతా డిజైన్ బాగుందన్నమాట. ఇక్కడ చూసినట్లయితే మీరు 1, 2, 3 శాన్లేర్లు ఉన్నాయి. 3 ఏసీలు బిగించున్నారు. పెద్ద రూమ్ కదా, రెస్ట్ రూమ్ చాలా బాగుంటుంది. కిందనే కూర్చుంటారనమాట. కింద కూర్చొని సోఫాలకు ఆనుకుంటారు. ఇక్కడ ఒక ఛాయ్ తాగడానికి ఒక ఏర్పాటు కూడా చేసుకుంటారు. మొత్తం పొయ్యి, హాట్ వాటరు, గవ్వా పౌడరు, ఛాయ్ పౌడరు అన్నీ ఉంటాయి. ఇక్కడ ఒక పెద్ద టీవీ కూడా పెట్టుకున్నారు. ఈ కూజాలు ఇవన్నీ ఛాయ్ తాగే కూజాలు అనమాట. షోకేస్ కూడా రెడీ చేశారు ఇక్కడ. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ దివానీలోకి పని చేయడానికి ఒక వర్కర్ కూడా ఉంటాడు పర్మనెంట్గా. ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు, ఎవరన్నా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు, కువైట్ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఈ విధంగా ఛాయ్, గవ్వ, ఖర్జూరు అన్నీ తినచ్చు కూర్చొని. అక్కడ కూర్చున్న వ్యక్తి ఈ దివానీలో పనిచేస్తాడనమాట. అతనికి 100 దినార్లు ఆ విధంగా ఇస్తారు, 30,000 ఇస్తారు.
దాలో దాలో తోరు దాలో తోరు దాలో.
నాకు కూడా గవ్వ వేయించాడు పాపము, బాగుంది గవ్వ, తాగాను. నాకు కూడా వేయించాడు గవ్వ, బాగుంది, తాగాను కొద్దిసేపు, చాలా బాగుంటుంది అనమాట ఇక్కడ. ఇప్పుడైతే ఈ వాల్ పేపర్ చూడండి, బ్యాక్ సైడ్ ఎంత బాగుంది, వాల్ పేపర్ బాగా తీసుకున్నారు.
ఫైహా.
ఈ టీవీలో చిన్నపిల్లలు బొమ్మలు పెట్టుకునింది, నా డాటర్ చూసాంది మొత్తము. ఇది ఫ్రెండ్స్ దివానియా టూర్ అయితే. దివానియా హౌస్ మగవాళ్ళ కోసం ఇది రెస్ట్ రూమ్, ప్రతి కువైట్ ఇంట్లో ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks friends.